సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ సార్ అదే కాకుండా ఇంకేమున్నాడు మంచి జడ్జిమెంట్ ఇచ్చింది ఎక్కువగా మీరు ఇచ్చిన జడ్జిమెంట్లో మానవ హక్కుల ఉల్లంఘన సంబంధించింది మానవ హక్కుల కాపాడడం సంబంధించి ఎక్కువగా కనిపిస్తుంటాయి అవి నేను సెషన్ జడ్జిగా ఉన్నప్పుడే ఆయన చీఫ్ మెట్రోపాటు చేశారు అని అడుగుతాను ఎవరైనా పోలీస్ స్టేషన్లో నిర్బంధంలో ఉంచినట్లు లేదా అక్రమంగా ఎవరైనా తీసుకెళ్ళి అక్కడ బెంగళూరులో కూడా పోలీస్ కస్టడీలో ఒక యువకుని నుంచితే అతను అబ్బాయిని కూడా రిలీజ్ చేయమని చెప్పేసి నేను నెల్లూరు అడిషనల్ జిల్లా జడ్జిగా ఉన్నప్పుడే తీర్పు చెప్పాను ఒక అబ్బాయి అమ్మాయి ఏదో ప్రేమించుకుంటే అబ్బా అమ్మాయి వాళ్ళు బాగా రిచ్ పీపుల్ అన్నట్లు పెద్ద పెద్ద ఇండస్ట్రీసు వాళ్ళకు ఎరాక్ బిజినెస్ అదంతా ఉందన్న దాంట్లో ఈ అబ్బాయి వాళ్ళు మిడిల్ క్లాస్ రూరల్ మిడిల్ క్లాస్ వాళ్ళట్లు సో ఈ అబ్బాయిని పట్ పట్టుకెళ్ళి అక్కడ అమ్మాయిని అబ్బాయిని వాళ్ళు లారీలో వాళ్ళ ఏది ఇన్నోవా వెహికల్స్ వేసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని బాగా కొట్టి అబ్బాయిని కూడా బాగా కొట్టేసి అక్కడ రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్లో పెట్టారు నిర్బంధించారు అట్లా ఆ అమ్మాయి తండ్రి ఎవరు వస్తే అబ్బాయి తండ్రి అబ్బాయి తండ్రి వస్తే వాళ్ళ మీద వార సర్చ్ వారెంట్ ఇచ్చేసి ఆ అబ్బాయిని అమ్మాయిని మన నెల్లూరుకు వచ్చేటట్లు ఆర్డర్స్ ఇచ్చేసాం అన్నారు లాస్ట్కు అమ్మాయితో కూడా మాట్లాడితే ఇట్లా మా ఫాదర్స్ నన్ను కూడా నిర్బంధించారు అని చెప్పి చెప్తే ఆమె రిలీజింగ్ ఆర్డర్ ఇచ్చేసి నీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు నువ్వు ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనే విధంగా ఆర్డర్ తెచ్చి నెల్లూరు పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వండి కూడా ఆర్డర్ తెచ్చారు అన్నమాట ఓకే సార్ హైకోర్టులో కొన్ని ఎబేస్ కార్పొరేషన్ పడుతుంటాయండి అవును వాడిని ఆ వ్యక్తిని నేరం చేస్తాడు తప్పించుకు తిరుగుతుంటాడు కానీ పోలీసులు పట్టుకుంటారు పట్టుకున్న తర్వాత రికవరీ కోసమో లేదా ఇంకొక ఇష్యూలోనూ టైం పడుతుంది ఈలోగా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తులు బంధువులు మీకు ఒక పిటిషన్ ఇస్తారు ఎంక్వైరీ కాలేదు కాబట్టి ఎబీస్ కార్పొరేషన్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రొడ్యూస్ చేయాలని మీరు ఆర్డర్స్ ఇవ్వడంతో మాకు కేసు కంప్లీట్ కాకముందే మేము ప్రొడ్యూస్ చేయాలంటే పోలీసుల వాదన దాన్ని మీరే ఉంటారు అది కరెక్ట్ కాదండి పోలీసుల స్టాండ్ కరెక్ట్ కాదు ఏంటంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి చేసిన తర్వాత అందరూ మామూలుగా సరైనటువంటి పద్ధతిలో మనకు విచారం చేస్తే మనం అన్ని ఫ్యాక్ట్స్ కనుక ఆయనకు చూపిస్తే ఆయన నేరం అంగీకరిస్తాడు కానీ వేరే అమెరికా కానీ ఇతర దేశాలకు కానీ మన దేశానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే వీరి నేరస్తుల నుంచి సమాచారాన్ని రాబట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు ఇతర దేశాలు అట్లా కాదు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చారు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నేను నైన్ థర్టీకి ఎక్కడున్నాను ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేస్తారు టెన్ థర్టీకి ఎక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు నేను మా ఇంట్లో నుంచి ఎప్పుడు బయటకు వచ్చానని సీసీటీవీలు సీసీటీవీ సీసీటీవీలు చూపిస్తున్నట్లు అదే విధంగా ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్లో వస్తుంది అనుకోండి ఇక్కడ సీసీటీవీలలో నా వెహికల్ ఎక్కడ పడిందని చూస్తారు చూస్తారంట మీ బంగ్లా మీ మెట్లు ఎక్కుతూ ఉంటే అక్కడైనా సీసీటీవీలు ఉంటే అవన్నీ కూడా గ్యాదర్ చేస్తారు ఇన్ఫర్మేషన్ ఫింగర్ ప్రింట్స్ ఫుట్ ప్రింట్స్ అన్నీ గ్యాదర్ చేస్తాడు అవన్నిటితో అతను అడుగుతారు ఇవాళ నైన్ థర్టీకి ఇగో మీరు లాస్ట్ చిన్నప్పటిలో మీ ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి చెప్తారంట నైన్ థర్టీకి మీరు అక్కడ ఉన్నారు కదా అని చెప్తారా నేను ఒప్పు తప్పదు ఒప్పుకో తప్పదు ఫలా టెన్ థర్టీకి సికింద్రాబాద్లో ఉన్నారు కదా మీరు లేక ఫలా హోటల్లో టిఫిన్ చేశారు కదా అన్నీ ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి సీసీటీవీలు ఉన్నాయి చూపించిన తర్వాత నేను కాదనలేను కదా ఇట్లా చేస్తారు ఇతర దేశాల ఇన్వెస్టిగేషన్ దాంతో నేరాస్తుడు నేరం అంగీకరించవలసి వస్తుంది అన్నట్లు కానీ భారతదేశంలో మన వాళ్ళు పాత పద్ధతిలో పోతారు అన్నట్లు వీళ్ళెవరు కూడా ఇన్వె ఇన్వెస్టిగేషన్లో కావాల్సిన మెటీరియల్ గ్యాదర్ చేయరు అదే ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఫుట్ ప్రింట్స్ తీసుకొని రకరకాలైనటువంటి ఒక కెమికల్ ఇది టెస్ట్ రిపోర్ట్స్ అన్ని కనుక దగ్గర పెట్టుకుంటే నీరస్తుడేం చేయలేడు అన్నట్టు ఇక్కడ జరిగేది ఏంటి అరెస్ట్ చేసిన తర్వాత వీన్ని ఇన్ఫా వీళ్ళ దగ్గర అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏమి చేయలేదు కాబట్టి అడుగుతూ ఉంటారు అంటాను మామూలుగా వ్యక్తి నిజంగా కనుక చేసిన వ్యక్తి అయితే అంగీకరిస్తాడు కొన్ని విషయాలు చెప్తాడు దాని లోపల చెప్పలేదు చెప్పకపోతే వాళ్ళ దగ్గర వేరే పద్ధతులు లేవా చట్టరీత్యా కొన్ని పద్ధతులు ఉన్నాయి ఏం అంటే ఆ వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో మెజిస్ట్రేట్ దగ్గర తీసుకోకపోవాలి మెజిస్ట్రేట్కు ఆధారాలని చూపించాలి ఇతరులు నేరం చేశాడని చెప్పడానికి ఏమున్నది మెటీరియల్ ఒకటి చూపించాలి రెండో ఇన్ఫర్మేషన్ ఏం చేపెట్టాలంటే ఇతని దగ్గర నుంచి ఇంకా ఏం సమాచారాన్ని రావాలి ఏ వస్తువులు రికవరీ కావాలి ఏం ఏమి ఈ వస్తు ఇతని దగ్గర నుంచి సేకరించాల్సిన సమాచారం ఏముంది ఇతని దగ్గర నుంచి సేకరించాల్సినటువంటి వస్తువులు ఏమున్నాయి అనే విషయంలో పోలీసులో క్లారిటీ ఉండాలట్లు క్లారిటీగా మేజిస్ట్రేట్ గారికి చెప్పారనుకోండి మాకు సెవెన్ డేస్ కస్టడీ ఇవ్వమని అడగచ్చు వాళ్ళు సెవెన్ డేస్ ఇవ్వకపోయినా ఫోర్ డేసో త్రీ డేసో మెజిస్ట్రేట్ గారు తప్పనిసరి ఇస్తారు ఆ త్రీ డేస్లో నువ్వు వాళ్ళని అడిగితే చెప్తాడు అంటే మీరు చెప్తున్నా పాయింట్లో కొత్తగా వచ్చిన నేరస్ చేసేవాడు చెప్తాడు చెప్పాడు కదండి కొత్త నేరస్తుడైనా పాత నేరస్తుడైనా ఏ నేరస్తుడైనా ఇంకా పాత నేరస్తుడే తొందరగా చెప్తాడు ఎందుకంటే వాడికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఎంత తొందరగా బయటపడాలో వాడికి తెలుసు కాబట్టి పాత నేరస్తుడికి వీళ్ళు బిర్యానీ బీర్ ఇచ్చేస్తే వాడే చెప్పేస్తాడు నాలుగు పెగ్గులు దాగి ఇచ్చేస్తే వాడే చెప్తాడు ఇబ్బంది ఇబ్బంది ఇంకా కొత్త నేరస్తుడే కొంచెం భయపడుతూ అటు ఇటు ఉంటాడు అష్యూరెన్స్ ప్రాపర్ అష్యూరెన్స్ ఇస్తే వాళ్ళే చెప్తారు ఓకే సార్ మీ సర్వీస్లో ఒక రిమైండ్ వచ్చింది అనుకోండి రిమైండ్ చూసిన తర్వాత రిజెక్ట్ చేసే కేసులు ఉన్నాయా మాకు అటువంటి పరిస్థితులు మాకు ఎప్పుడు రాలేదు మాకు ఎప్పుడు రాలే రిమాండ్ చూసి ఏమాత్రం అక్కడ కేసు చేశాడు నేరం చేశాడు అనేటువంటి ఒక ప్రయో కేసు ఉంటే రిమాండ్ పంపించేవాళ్ళు సార్ మీ సర్వీస్లో హైకోర్టులో మీకు బాగా గుర్తుండిపోయిన మంచి కేసు చెప్పండి చాలా ఉన్నాయండి ఎప్పుడో కుమార్ గారు జడ్జిమెంట్ అనగానే అదొక రోల్ మోడల్గా కనిపిస్తుంటారు పోలీస్ ఆఫీసర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో వరంగల్ హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే ఒక ట్రైన్లో ఒక పదిహేను అబ్బాయి టీ అమ్ముతూ ఆ మధ్యలోంచి పడిపోయి చనిపోయాడు అయ్యో ట్రైన్ యాక్సిడెంట్ రెండు రెండు భోగిల మధ్య నుంచి వెళ్ళేటప్పుడు లేకపోతే ఈ భోగి నుంచి ఆ భోగి నుంచి పక్క నుంచి వెళ్ళేటప్పుడు మొత్తం మధ్యలో నుంచి వెళ్ళేటప్పుడు మధ్య నుంచి వెళ్ళేటప్పుడే పడి స్లిప్ అయిపోయి పడిపోయాడు వెళ్ళి చక్రాలు పోయినాయి పీసెస్ పీసెస్ అయిపోయి ఆయన చనిపోవడం జరిగిందట తల్లి రైల్వే వాళ్ళ మీద వేసింది మాకు కాంపెన్సేషన్ కావాలి ఒకే అబ్బాయి చనిపోయాడు పదిహేను ఏళ్ళ అబ్బాయి చనిపోయాడు మాకు డబ్బులు ఇప్పించండి అని చెప్పేసి ఆమె అడిగిందట అన్నీ కోర్టులు రైల్ ట్రి రైల్వే ట్రిబ్యునల్తో సహా మిగతా కోర్టులన్నీ కూడా ఏమని చెప్పాయంటే అతడు వ్యాలిడ్ ప్యాసింజర్ కాదు కాబట్టి తల్లికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు వ్యాలిడ్ ప్యాసింజర్ అంటే పాస్ ఉండాలా లేదా టికెట్ ఉండాలా ఆ అబ్బాయి దగ్గర టికెట్ లేదు అబ్బాయి దగ్గర పాస్ కూడా లేదు కాబట్టి ఈజ్ నాట్ వ్యాలిడ్ ప్యాసింజర్ వ్యాలిడ్ ప్యాసింజర్ కాసు కాబట్టి రైల్వే డిపార్ట్మెంట్ బాధ్యత లేదు కాబట్టి తల్లికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి నా దగ్గరకు వచ్చింది కేసు చూస్తే అంత రికార్డ్స్ అన్నీ చదువుతాను జనరల్గా నేను చదువుతున్నా మొత్తం రికార్డ్ చదివిన తర్వాత తీర్పు చెప్పాను నేను నేనేమని తీర్పు చెప్పానంటే ప్రమాదం జరిగిన తర్వాత శవపంచనామ జరిగింది పంచనామాలో ఉన్న కులతల మేరకు ఈ చనిపోయిన వ్యక్తి ఒక చొక్కా యాభై మీటర్ల దూరంలో పడింది ప్యాంటు పీస్ ఇరవై మీటర్ల దూరంలో పడింది ఆ తెగిపోయినటువంటి చేతు ఐదారు అడుగుల దూరంలో పడిపోయింది ఒక ప్యాంటు పీసు ఒక ఇరవై మీటర్ల దూరంలో పడింది అంటే ఒక ఐదు పది మీటర్ల దూరంలో పడింది అంటే చొక్కా ఒక యాభై మీటర్ల దూరంలో పడింది అని అంటే ఆ చొక్కా జేబులు ఉన్న కాగిధం ముక్క ఎంత దూరంలో పడి ఉండొచ్చు ఆ అబ్బాయి కనుక టికెట్ కొనుక్కో ఉన్నాడు ఎంత ఉంది టికెట్ ఎంత ఉంటుంది ఎంత పెద్ద ప్రమాదంలో తీవ్రమైన గాలి ఆ రైల్ స్పీడ్కు అక్కడ ఉండేటువంటి అన్నీ కూడా చెల్లాల్సి పడిపోయిన సందర్భంగా ఆ ట్రైన్ టికెట్ ఎంత దూరంలో పడి ఉండొచ్చు లేదా ఆ పాస్ కాయిదం ఉంటుంది ఇంత చిన్న ముక్క ఉంటుంది పాస్ ఆ పాస్ ఎంత దూరంలో పడి ఉండొచ్చు ఎవరు వెతకాలా స్పాట్కి వెళ్ళి ఎవరు వెళ్ళారు అక్కడ ఫస్ట్ రైల్వే పోలీస్ వెళ్ళింది వెతకాల్సిన బాధ్యత ఎవరిది రైల్వే పోలీసులు మేము పాస్ వెతికామని వాళ్ళు రాశారా రాయలేదు అక్కడ పాస్ దొరకలేదని రాశారా రాయలేదు వాళ్ళు అక్కడ టికెట్ మేము వెతికాము దొరకలేదని రాశారా రాయలేదు వాళ్ళు అక్కడ అక్కడ ఒక లిస్ట్ ఏర్పాటు చేస్తారు వరంగల్ స్టేషన్లో టీ వెండార్స్ది ఇది హైదరాబాద్లో ఒక లిస్ట్ ఉంటుంది సికింద్రాబాద్ స్టేషన్లో టీ వెండార్స్ ఇది లైసెన్స్డ్ టీ వెండార్స్ ఇది ఆ లిస్టు వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు అందులో ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదు ఆ లిస్టు ఎందుకు చేయలేదు ప్రొడ్యూస్ అబ్బాయికి లైసెన్స్ ఉండి లైసెన్స్ లైసెన్సులు తీసుకుని ఆయన ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడు ఆ జేబులో నుంచి కాగిం ఇక్కడ ఎగిరిపోయి ఉండవచ్చు లేదా టికెట్ పర్చే టికెట్ ఎక్కడ ఎగిరిపోయి ఉండొచ్చు ఆ తల్లికి ఏం బాధ్యత ఉంటుంది ఎలా వెతుకుతుంది ఎక్కడి నుంచి తీసుకొచ్చింది ఆ పూర్ తల్లి ఒక అరవై డెబ్బై ఏళ్ళ ముస్లామే ఎవరూ లేని అనాథ ఒక ఆమె భర్త లేనటువంటి స్త్రీ ఒక్కొక్క కొడుకు చచ్చిపోతే తను రెండు మరుసటి రోజు అక్కడికి వెళ్ళిండే చావే ఆమె ఎక్కడికి వెళ్ళి వెతికి ఆ టికెట్ తీసుకొస్తుంది సో బాధ్యత రైల్వే రైల్వేస్తుంది కాబట్టి రైల్వే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సింది అని తీర్పు చెప్పారు సరండి అదే అది సార్ అందుకే జ్యుడిషియరీ స్ట్రాంగ్ ఉంది ఇప్పుడు అలాంటి చాలా కేసులు అలాంటివి చాలా కేసులు ఉన్నాయి చూడండి మీరు ఆ మానవతా దుఃఖం చూశారు కాబట్టి ఆమె న్యాయం జరిగింది లేదు మీరు ఆ చట్ట ప్రకారం జీఆర్పీలు ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారం వెళ్తే అబ్బాకిం అది ఇంకో కేసులో ఒక ఆర్టీసీ పోలీస్ డ్రైవ డ్రైవర్ అండి పోలీస్ వ్యాన్ డ్రైవర్ నక్సలైట్స్ ఎక్స్ట్రీమిస్టులు ల్యాండ్ మైన్ పెడితే ఆ శ్రీకాకుళం అడవుల్లోనో ఎక్కడోనో ఆ మైన్ పేలిపోయి ఆ డ్రైవరు ఇంకా కొంతమంది చనిపోయారు కాంపెన్సేషన్ కావాలని ఆ డ్రైవర్ భార్య పిల్లలు కేసు పెడితే పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ తీసుకునే స్టాండ్ ఏందని అంటే ఆయనే డ్రైవ్ చేస్తున్నాడు ఆయన నెగ్లిజెన్స్ వల్ల యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదంట డ్రైవ్ ఇంకెవడో డ్రైవ్ చేస్తే ఆర్ది నెగ్లిజెన్స్ ఉంటే ఇవ్వాలి కానీ ఆయన ఓన్గా డ్రైవ్ చేస్తున్నాడు వెహికల్ అందరూ కాబట్టి మా బాధ్యత ఏమున్నది సీతంపేటలో జరిగింది అక్కడ మా మా బాధ్యత ఏముంది అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ రైల్వే డిపార్ట్మెంట్ గవర్నమెంట్ స్టాండ్ తీసుకున్నాను అక్కడ ఒక పేరాలో నేనేం చెప్పానంటే అనంటే అది ఎక్స్ట్రీమిస్ట్ ఏరియా అని పై అధికారులకు తెలియదా అక్కడ నక్సలైట్స్ లైన్ మైన్స్ పేలుస్తారనే విషయం పోలీస్ డిపార్ట్మెంట్ తెలియదా డీజీపీ గారో పోలీ ఎస్పీ గారు ఆ రూట్లో వెళ్తూ ఉంటే మొట్టమొదలు మనుషులను పంపించి ఆ మొత్తం రోడ్ అంతా చెకప్ ఉంటుంది అవన్నీ కూడా రోడ్ ఓపెనింగ్ పార్టీ అనేటటువంటిది వాళ్ళని చెకప్ చేయరా ఎక్కడెక్కడ ల్యాండ్ మెన్స్ని అంటే ఎస్పీ గారిది ఒక ప్రాణము డీజీపీది ఒక ప్రాణము మామూలు కానిస్టేబుల్స్ వెహికల్లో వెళ్తూ ఉంటే వాళ్ళది వేరే ప్రాణమా మరి ఇంతమంది కానిస్టేబుల్స్ని వ్యాల్యూ తీసుకెళ్తున్నామంటే మొదలు అక్కడ ల్యాండ్ మ్యాన్స్ని చెకప్ చేయాల్సిన బాధ్యత లేదా అక్కడ చూడాల్సినటువంటి బాధ్యత వాళ్ళది లేదా చూడలేని నెగ్లిజెన్స్ ఎవరిది అక్కడ ల్యాండ్ మైన్స్ ఉన్నాయా లేవా అని వెరిఫై చే నెగ్లిజెన్స్ నెగ్లిజెన్సు పోలీస్ ఉన్నత ఉన్నతాధికారులది కాబట్టి అందులోపల డ్రైవర్ బాధ్యత ఏమి లేదు డ్రైవర్ డిశ్చార్జింగ్ ఇ డ్యూటీ యాజ్ పర్ ది ఆర్డర్స్ ఆఫ్ ఇ సుపీరియర్సు ఆ రూట్ రిస్క్ రూట్ అయినా కూడా ఆయన వ్యాన్ తీసుకుని వెళ్తున్నాడు ఆయనకేం తెలుసు అక్కడ ల్యాండ్ మైన్ ఉందని చెప్పేసి ఆయన బాధ్యత ఎట్లా అవుతుంది ఆయన బాధ్యత కాదు కాబట్టి ఆయన కుటుంబానికి మొత్తం డబ్బులు కట్టాల్సిందే అదే అలా చాలా ఉండే రండి తీర్పులు ఇలాంటివి అని చెప్పాలంటే సరే ఇటువంటి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీకు ఫీలింగ్ ఎలా ఉంటుందండి బాగుంటుంది హ్యాపీగా ఫీల్ అవుతాను నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినటువంటి తీర్పుల్లో భాగవతుందావా దేవా అంటే నైంటీ నైన్ కేసుల్లో మేము తీర్పు చెప్పిన తర్వాత హ్యాపీగా ఉన్నాం కానీ తీర్పు ఇలా ఎందుకు చెప్పాము అని బాధపడ్డటువంటిది నైంటీ నైన్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ కూడా లేకుండా సార్ మీ కేసు వచ్చినట్ కూడా లేకుండి లేకుండా మీ దగ్గరకు వచ్చిన కేసుల్లో మీకు క్లియర్ కట్ కనిపిస్తుంటుంది ఇందులో ఒక ఒక త్రీ సెవెంటీ సిక్స్ ఎగ్జాంపుల్ చెప్తాను రేపు కేసో లేదా ఇంకో కేసో ఇంకో కేసులోనో మీకు అక్కడ పేపర్ మీద కనిపిస్తుంటుంది ఖచ్చితంగా అన్యాయం జరిగింది న్యాయం చేయొచ్చు కానీ సడన్గా కంప్లైంట్ కానీ లేదంటే ఐ విట్నెస్ కానీ అష్టాలు అయిపోయారు అనుకోండి అప్పుడే అనిపిస్తుంటుంది కోపం వస్తుంది వస్తుందా వస్తుంది కోపం వస్తుంది వస్తుంది మీరు మంటలకు ప్రిపేర్ అయి ఉంటారు ఖచ్చితంగా శిక్ష చేయాలి రాని వస్తుంది హైదరాబాద్ సిటీలోనే నేను సీఎం ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండేళ్ళ అబ్బాయిని రోడ్డు మీద నడి రోడ్డు మీద మర్డర్ చేశారు ముస్లిం అబ్బాయి తల్లి చూసింది కొడుకు చూశాడు అన్న చూశాడు అందరు సాక్షులు అందరు సాక్షులు అన్న కోర్టుకు వచ్చి చూసి చెప్తాడు ఈ నేరస్తులు ఎవరో నాకు తెలియదు అని చెప్తాడు ఇలా నేను అంటాడు చెల్లెలు కోర్టుకు వచ్చి చెప్తుంది ఈ నేరస్తులు ఎవరో నాకు తెలియదు నేను చూడలేదని చెప్తాడు తల్లి కోర్టుకు వచ్చి చెప్తుంది నేను చూడలేదు నా కొడుకును చంపేటప్పుడు అని చెప్పేసి చాలా కోపం వచ్చింది నాకు చేసి ఏ అమ్మా నీ కన్న కొడుకును నీ ముందు చంపేస్తే నువ్వు ఇట్లా చెప్తున్నావు అవే కదా ఆమె కొడుకును ఏడ్చుకుంటూ ఒక విషయం చెప్పింది సార్ చనిపోయిన కొడుకు ప్రాణాల గురించి ఆలోచించాలా ఇప్పుడు పచ్చికున్న కొడుకు బిడ్డ వీళ్ళ ప్రాణాల గురించి ఆలోచించాల మాకు ఏ రక్షణ ఉంది ఎన్నోసార్లు చెప్పాం పోలీసు వాళ్ళకు మాకు రక్షణ కల్పించమని వాళ్ళు రక్షణ కల్పిస్తే మా రోజు చెప్పేవాన్ని చెప్పేదాన్ని మాకు ఏ రక్షణ లేదు కాబట్టి తప్పదు అని మీరేం డెసిషన్ తీసుకున్నారండి అప్పుడు ఏం చేయగలని చెప్పండి డైరెక్షన్స్ ఇస్తాం పోలీస్కు ఎన్నో కేసుల్లో ఎన్నో డైరెక్షన్స్ ఇస్తాం అందులో కోర్ట్ కెన్ గివ్ ఓన్లీ డైరెక్షన్స్ ఆర్డర్స్ అగైన్ ఇంప్లిమెంటేషన్ ఈజ్ ఇన్ ద హ్యాండ్స్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ సార్ ఒక త్రీ సెవెంటీ సిక్స్లో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో చాలా క్లియర్గా చెప్తుంది ఆవిడ ఎస్ పలాన వ్యక్తి నాకు రేపు చేశాడు కానీ ట్రయల్ అయిపోయిన తర్వాత ట్రయల్ టైంలోనో లేదు తప్పు అన్నప్పుడు ఆమెను కూడా ప్రాసిక్యూట్ చేయవచ్చు తప్పుడు సాక్ష్యం మిగతా అన్ని సాక్ష్యాధారాలు కనుక అతడు నేరం చేసినాడు అని చెప్పడానికి అనుకూలంగా గనుక ఉంటే వాటి వాటిని మిగతా వాటిని పరిగణలోకి తీసుకోవచ్చు కంప్లైంట్ది హాస్టల్ అయినా కాంప్లైనట్ హాస్టల్ అయినటువంటి సందర్భంలో కూడా మిగతా సాక్ష్యాలు కనుక అన్నీ ఉంటే ఆ సాక్ష్యాలని పట్టి శిక్షలు పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అనమాట నేరస్తుడు ఇప్పుడు ఒక హత్య జరిగింది అనుకోండి నేరస్తుడు నేరస్థలానికి దగ్గర చూసినటువంటి వాళ్ళు నేరస్థలం దగ్గరికి ఆయుధాలు తీసుకుని పోయేటప్పుడు చూసిన వాళ్ళు నేరస్థలం నుంచి తిరిగి వచ్చేటప్పుడు చూసినటువంటి వాళ్ళు అందులో రక్త మరకలు లేదా మరొక హ్యాండ్ ఫింగర్ ప్రింట్స్ హ్యాండ్ ఫ్రింట్ ఫ్రెండ్స్ ఫింగర్ ప్రింట్స్ ఇలాంటి సాక్ష్యం కనుక మొత్తం ఉన్నట్లయితే అక్కడ చూసిన సాక్షి టర్న్ హాస్టల్ అయిన తర్వాత కూడా అతన్ని శిక్ష వేసే అవకాశాలు ఉంటాయి వేయచ్చు ఓకే సార్ మీ సర్వీస్లో మీకు బాగా చికాక్ పెట్టే కానీ లేదంటే మన స్మూత్గా ఉన్న అడ్వకేట్స్ ఎవరండి అంటే ఎక్కువ విసిక్ కొంతమంది చెప్పి అదే డిస్కషన్లు అట్లా అలాంటి కొంతమంది ఎక్కువగా మాట్లాడుతుంటారు కదా ఒకే ఇష్యూని అలా చెప్తుంటారు అట్లాంటి ఎప్పుడో ఏం జర నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ ఏం జరగలేదు దాని లోపల మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం వాళ్ళు ఆయన అర్బనైజ్ రిపీడ్ చేయని ఏంటి దానిలో అని చెప్పేసి ఆయన ఏం చెప్తున్నాడో చూద్దామనే ఉద్దేశంతో ఉంటే మేము చూసేవాళ్ళం కానీ ఓ ఐదు నిమిషాలు ఎక్కువ చెప్పినా కూడా చెప్పనియండి మనకి మనదేముంది అనేటటువంటి విధంగా లైట్గా తీసుకునే వాళ్ళం కానీ ఎప్పుడు కూడా పెద్ద ఇబ్బంది పడ్డటువంటి ఒక సమస్యలేవారు అది ఒకనొక సందర్భంగా అయితే ఉందో ఒక అడ్వకేట్ నేను ఏంటంటే అమౌంట్స్ రిలీజ్ చేసేటప్పుడు కొంచెం లిబరల్గా రిలీజ్ చేస్తామన్న మోటార్ యాక్సిడెంట్ కేసెస్లలో విక్టిమ్స్ ఫ్యామిలీస్కి భార్య పిల్లలకి డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్లు వేయమని కోర్టు డైరెక్షన్స్ ఉండే అప్పుడు పది లక్షలు వస్తే తొమ్మిది లక్షలు కోర్టులో ఫిక్స్డ్ డిపాజిట్లు వేసేసేది వాళ్ళకి ఏదో నామినల్గా డబ్బులు ఇచ్చేవారు మిగతా డబ్బులు కావాలని వాళ్ళు అప్లికేషన్లు వాళ్ళు మ్యారేజ్ కోసం ఇల్లు కట్టుకోవడానికో అప్పుడు తీర్చుకోవడానికో దేనికో అని చెప్పేసి అవి కూడా ఇవ్వడానికి కొంత ఇబ్బంది పడేవారు అప్పుడు నేను అవి రిలీజింగ్ ఆర్డర్ ఇచ్చేసేవాళ్ళు వీరంతవరకు ఎక్కువ శాతం ఓ సందర్భం ఒక లాయర్ అందరూ ఆ ఫలాన చనిపోయినటువంటి వాడు అడ్వకేట్ కాబట్టి మీరు పక్షపాతంతో రిలీజింగ్ ఆర్డర్ ఇస్తున్నాడు అని అన్నడం దాన్ని కొన్ని దుంపదేగా అసలు వాడేవాడు చనిపోయినాడు ఆ పేరు చూ చూడలేదు నేను ఊరు చూడలేదు వాడేదో విశాఖపట్నం ఇక్కడ ఏరియాను ఆ అడ్వకేట్లేదు ఇప్పుడు నువ్వు చెప్తాగా నాకు తెలియదు జన రిలీజ్ ఆర్డర్ ఇస్తూ ఉంటాం జనరల్గా నువ్వు నేనేదో దురుద్దేశంతో ఇచ్చిన అని చెప్పి చెప్తా ఉంటే నా త్రోట్ లైఫ్లో ఏ ఒక్క కేసులో నేను దురుద్దేశంతో ఇచ్చింది ఒక్కడైనా చూపిస్తున్నావు ఎగ్జాంపుల్ అందులో ఆ రోజు కొద్ది కోపానికి వచ్చాను ఒక్క కేసులో అయినా నేను ఎక్కడైనా కానీ పక్షపాతంతో కానీ లేదా మరో ఉద్దేశంతో కానీ ఎక్కడైనా నేను ఆర్డర్ చెప్పినట్టు ఏవైనా ఒక్క అడ్వకేటు చిత్తూరు కానీ నెల్లూరు కానీ తిరుపతి కానీ ఎక్కడైనా కానీ చెప్తాడా నువ్వు అందులో సీట్ సిగుట్లో కానీ ఏం మాట్లాడుతున్నావా విధ అంటే విధ అనలేదు కానీ మనుషులు అనుకునే అందరూ అలా కోపం వచ్చింది ఒక్క రోజు మనలో సాధారణంగా జనరల్గా అడ్వకేట్స్ ఏదో చేస్తూ ఉంటారు ట్రిక్స్ చేస్తూ ఉంటారు కానీ దానికి మన పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు కేసులో నెల్లూరులో ఒక సిద్ధ ఒక డెబ్బై వేల సీనియర్ అడ్వకేట్ ఒక అదర్ సైడ్ లేరు ఏదో చిన్న అప్పీల్ అది రెజనో అప్పీలో వచ్చేసి ఆర్గ్యుమెంట్ చెప్పేసి సార్ సోయం సో హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మీరు తీర్పు మాకు చెప్పాలన్నాడు అనట్టు నేను ఏంటంటే బాగా స్పీడ్గా వర్క్ చేసేవాని అన్నాడు మిగతా జడ్జిలా మాదిరిగా కాదు స్పీడ్ అంటే చాలా స్పీడ్ నేను అంటే అసలు అక్కడ ఆయన చెప్పంగానే ఇంటర్నే తీసేసుకొని స్టెనోగ్రాఫర్ని పిలిచి అక్కడే ఉంటాడు మాకు ఆర్డర్ చెప్తా ఉన్నాను కానీ ఆర్డర్ చెప్పొస్తలేదు నో రెండుగా పోతున్నాడు అన నోట్లో మాట రావడం లేదు నాకు అందులో టూ మినిట్స్ చేశాను ఇట్లా ఎందుకు అవుతుంది నాకు ఇంత మంచి ఫిజికల్గా ఫిట్ ఉన్న వ్యక్తిని అనవసరంగా ఒక ఆర్డర్ కూడా చెప్పలేకపోతున్నా నేను అని డౌట్ వచ్చింది వచ్చేసి సరే రేపు చెప్తా అని చెప్పేసి ఫర్ ఆర్డర్స్ అని టుమారో అని చెప్పేసి రాసేసి ఇంటికి తీసుకెళ్ళి రెండో రోజు ఒక సుప్రీంకోర్టు జర్నల్ వచ్చేసి చూస్తే అక్కడ ఓపెన్ చేసి చూస్తే అందరు సడన్గా ఏదో టేబుల్ మీద ఉండి ఓపెన్ చేసి చూస్తే ఈ ముసలాయన్ ఇచ్చిన జడ్జ్మెంట్ సీనియర్ అడ్వకేట్ జడ్జ్మెంట్ అది ఎప్పుడు ఓవర్ రూల్ అయిపోయింది అంటే నేను మిస్ గైడ్ చేస్తుండ రాంగ్ గైడ్ చేస్తున్నట్లయితే మిరాక్లాస్గా నేను ఆర్డర్ ఆర్డర్ చెప్పకుండా మనం సేవ్ అయిపోయాను ఆయన వాయించారు సార్ ఏం వాయిస్తానులే డెబ్బై ముస్లాయనని పట్టుకో ఏదో చెప్పాను అన్నమాట రోజు పెద్ద మనిషి నువ్వు నువ్వు ఇంత పెద్ద మనిషి ఉండి నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అన్నాం ఏమంటాను చెప్పండి